శ్రీమహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతమూర్తినం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీచంద్రశేఖరేంద్ర సరస్వతీ జతీంద్ర పరబ్రహ్మణే నమో నమః. అయితే నిన్నను మనం రమణులు చెప్పిన కథల్లో ఒక భాగం చెప్పుకున్నాం. వాళ్ళ నడిచే దేవుళ్ళలో ఉండేటువంటి ఇంకో భాగం చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఒక ఇద్దరు మహాత్ములు ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటే ఇంత లోకానికి ఉపకారం జరుగుతుందా? ఇద్దరు మహాత్ములు కేవలం లోకోపకారమే, దీనజనోద్ధరణం గురించే మాట్లాడుకుంటారా అన్న ఒక ఉదాహరణ చెప్తూ ఇవాళ మనం చెప్పుకునేటువంటి అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రారంభ వాక్యంలా చెప్పారు. ఏంటంటే అది కామకోటి పీఠాధిపతి మధ్య ఆచార్య వినోబాభావేల మధ్య జరిగినటువంటి సంభాషణ వారు ఇందులో వివరించారండి ఈ అధ్యాయంలో. శ్రీ వినోబాభావే గారు గాంధీకి ఉండేటువంటి దగ్గర వాళ్ళల్లో ఒకడు, భూదానం ఉద్యమ నాయకులు, అలా రకరకాల రాజకీయాలే కాకుండా బహుభాషా కోవిదుడు, సంస్కృత పండితుడు కూడా అండి వినోబా భావే గారు. ఆయన కాషాయం కట్టలేదు, కౌపీనం పెట్టలేదు, కానీ ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటూ కారాగృహంలో భగవద్గీతకు భాష్యం రాసినటువంటి గొప్ప తత్వమూర్తిగా చెప్పారు బయట. అయితే 1956 జూన్ 7వ తేదీన 3 రోజుల పాటు ఉపవాసం చేస్తూ ఉన్నారు అప్పటికే వినోబా భావే గారు, ఏదో ఒక ఉద్యమం నిమిత్తంగా. దక్షిణ దేశంలో ఆయన పర్యటన చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్న సమయంలో కంచికి 4.5 మైళ్ళ దూరంలో కలకత్తూర్ అనే పల్లెటూరుకి బయలుదేరుతూ ఇప్పుడు ఎంత అయింది సమయం అని అడిగారటండి. అడిగితే అప్పుడు వాళ్ళు 7:30 అయింది అని సమాధానం చెప్పారట. సరిగ్గా ఇవాల్టికి ఇదే వేళ ఇప్పటికి 40 ఏళ్ల క్రితం ఇదే తారీఖున మొట్టమొదటిసారి బాపూజీని నేను కలిశాను అని చెప్పారటండి. అంటే 40 ఏళ్ల క్రితం అదే జూన్ 7వ తారీఖు 7:30 గంటలకి బాపూజీని కలిశారటండి నేను. 4 దశాబ్దాల అనంతరం అదే జూన్ నెల 7వ తేదీన ఇంకో మహానుభావుడు ఎవరో దర్శనమిస్తారని ఒక భావన గట్టిగా మనస్సు కలుగుతోంది అని వినోబా భావే గారు వాళ్ళ అనుచరులతో అన్నారట. అయితే వాళ్ళిద్దరూ ఆ మహానుభావులు ఎలా కలుసుకున్నారంటే, వినోబా భావే గారు స్వామివారు ఇక్కడే ఉన్నారని తెలిసి గబగబా నడక ప్రయాణం మీద బయలుదేరి స్వామివారి యొక్క స్థానానికి చేరుకుని వారిద్దరూ ఒక పురిపాకలో సమావేశమై కూర్చుని మాట్లాడుకుంటున్నారట. వాళ్ళ సంభాషణ అంతా కూడా సంస్కృతంలో నడిచిందిటండి. స్వామివారు ఆయన చూడగానే నారాయణ నారాయణ అంటూ కూర్చోమని సైగ చేశారట. వెంటనే ఆయన దగ్గరగా కూర్చోగానే మీ ఆరోగ్యం ఎలా ఉంది అని స్వామివారు ప్రశ్నించారటండి. ప్రశ్నిస్తే వినోబా భావే గారు బాగుందండి, మీ దర్శనానికనే ఇక్కడికి వచ్చాను అని చెప్పారట. చెబితే మీకు ఇక్కడికి రావడానికి పెద్ద శ్రమ ఏం కలగలేదు కదా, మీకు ఆటంకం లేదనుకుంటే ఇక్కడ మా మఠంలో మీరు బస చేయవచ్చు అని చెప్పారటండి స్వామివారు. చేస్తే అప్పుడు ఆ అవకాశాన్ని బట్టి చేస్తానండి అని అనగానే స్వామివారు నారాయణ నారాయణ అని స్వామివారు అంటున్నారటండి. పరులు అంటే వేరే వాళ్ళ సేవ వల్ల, వేరే వాళ్ళు ఏదో వచ్చి ప్రపంచానికి ఏదో చేయటం చేత ప్రపంచం ఉద్ధరింపబడుతుంది అని నేను అనుకోను, నాకు తోచదు కూడా అలాగా. ఎవడో వచ్చి ప్రపంచాన్ని ఉద్ధరించనక్కర్లేదు. ఒక్కొక్క వ్యక్తి తన వృత్తి ప్రవృత్తిని బట్టి తమ మనోభావాలను అనుసరించి సమాజానికి సేవ చేస్తారు. ఆ సేవ ఆక్షేపణీయం కాదు, కానీ లోకాలకి తానేదో చేస్తున్నానన్న భావన కన్నా కూడా ఇది కేవలము నా చిత్తశుద్ధి గురించి, నా ఆత్మోద్ధరణ గురించి చేస్తున్నానని భావిస్తేనే తన లక్ష్యం నెరవేరుతుంది. అంతేగాని నా అంతటి వాడిని నేను లోకోపకారం చేస్తున్నానన్న భావన పనికిరాదు. ఇతరుల వల్ల ఏ విధమైన ఉపకారం పొందని వాళ్ళు, అంటే పక్క వాళ్ళ వల్ల ఏ ఉపకారం పొందనటువంటి వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. వారంతా వాళ్ళ జీవితాలను యథావిధిగా యథాతథంగా కొనసాగిస్తూ ఉన్నారు. అంతేగాని పక్కవాడు ఉపకారం చేస్తేనే నా జీవితం పెడుతుందన్న భావనలో చాలామంది లేనే లేరు. మాట వరసకు ఒక మాట చెప్తున్నానని స్వామివారు ఇంకా చెప్తున్నారటండి. అడవుల్లో మృగాలు పక్షులు అసంఖ్యాకంగా జీవిస్తూ ఉన్నాయి. వాటన్నిటికీ ఎవడో ఉపకారం చేస్తున్నాడు? వాళ్ళ జీవితం క్రమబద్ధం చేయడానికి పోనీ ఏమైనా సంఘాలు ఉన్నాయా? ఏమీ లేవుగా. ప్రభుత్వం ఏమైనా ఉందా? లేదుగా. కానీ ఆ ప్రాణులన్నీ కూడా మానవుల కంటే సుఖంగా బతుకుతున్నాయి. సమస్త జీవరాశిలో పరమాత్మ అంతర్యామిగా ఉంటూ లోకాన్ని నడుపుతూ ఉంటాడు. సమాజంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి తనకి విధియుక్తంగా ఉన్నటువంటి ధర్మాన్ని ఆచరిస్తూ, స్వధర్మాచరణ చేస్తూ, తను చెయ్యగలిగిన సాయం చేస్తూ పరమాత్మని విడిచిపెట్టకుండా ఉంటే అదే లోకానికి చేసేటువంటి పెద్ద సేవ. ఎవడి ధర్మం వాడు ఆచరిస్తూ ఉంటే అదే లోకానికి పెద్ద సేవ అని చెప్పారు. అయితే అప్పుడు వినోబా భావే గారు నేను కూడా అదే అభిప్రాయంతో ఉన్నానండి అనగానే స్వామి చాలా సంతోషమండి అని అన్నారట. అయితే స్వామివారు మరి రెండు ఉపమానాలు కూడా చెప్పారటండి. ఏంటంటే, చెట్టును పోషించాలంటే చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే సరిపోతుంది. చెట్టు తాలూకు వేళ్ళు ఆ నీరు తాగితే ఆ చెట్టు అంతా కూడా శుభ్రంగా వికసించి ఫలిస్తుంది. కానీ కొమ్మలకి, రెమ్మలకి, ఆకులకి, మొగ్గలకి అన్నిటికీ కూడా నీళ్లు పోస్తే అవి ఏమి చెట్టు చచ్చిపోతుంది. చెట్టు మొదట్లోనే నీరు పోయాలి. అలాగే మనిషి నోటితో భుజించి కడుపులోకి ఆహారం వెళ్ళేలా చేసుకుంటే చాలు. ముక్కుకి కంటికి ప్రత్యేకంగా ఆహారం అందించనక్కర్లేదు, దాంట్లో బలం అన్నిటికీ చేరుతుంది. జీవులంతా కూడా పరమాత్మ యొక్క ప్రతిబింబాలయ్యా. పరమాత్మని అలంకరిస్తే, అంటే ఈశ్వరుణ్ణి పూజిస్తే, మొత్తం విశ్వేశ్వరుడికి అర్చన చేస్తే విశ్వమంతటికే అర్చన చేసినట్టే, విశ్వేశ్వరుడికి సేవ చేస్తే విశ్వమంతటికీ సేవ చేసినట్టే. అది అలా భగవత్ సేవ చాలా సులువైన మార్గము. ఎందుకంటే ఇదే మాట కృష్ణ పరమాత్మ కూడా ఓ మాట అంటాడు, దేవాన్ భావగతానేన తే దేవా భావయంతవః పరస్పరం భావయంతః శ్రేయాన్ పరమవాప్స్యదాని. మా నాన్నగారు 10 మంది బార్లు చెప్పేవారండి ఈ మాట, నాకు బాగా గుర్తు. ఏమని చెప్పేవారంటే, భగవంతుణ్ణి మనం అర్చించడం చేత భగవంతుడు లోకానికి అనుగ్రహిస్తూ ఉంటాడంటే, మనం అర్చిస్తే లోకం మొత్తానికి ఎందుకు అనుగ్రహిస్తాడంటే, లోకా సమస్త సుఖినో భవంతు అన్న మాట మనం ప్రతిరోజు పూజ చేసిన తర్వాత చివరన అనుకుంటూ ఉంటాం. అలాగే ఎవరికి తోచినటువంటిది వారు అర్చన చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికని చేస్తూ ఉంటారు. అలాగా ఎవడి కోరికలు వాడికి తీరితే వాడికి ఇంకా ప్రపంచంతో పని లేదు. ప్రపంచాన్ని పాడు చేసే ఉద్దేశం ఉండదు, ఉద్ధరించే ఉద్దేశం అంతకన్నా ఉండదు. వాడు స్వధర్మాన్ని వాడు పరిపాలిస్తూ ఉంటే అది చాలా ఉత్తమోత్తమమైనటువంటి పని. దాని ద్వారా లోకమంతా కూడా సుభిక్షంగా సంక్షేమంగా ఉంటుందని ఆ కృష్ణ పరమాత్మ చెప్పిన మాట స్వామివారు కూడా చెప్పగానే అప్పుడు వినోబా భావయ్య గారు నమస్కరించి అన్నారటండి, స్వామి నాకు భగవంతునితో సమానుడు, మీరు భగవంత్ సమానం అనుకుంటున్నారు, కాదు, మీరు నాకు పూర్తిగా భగవంతుడే అని సెలవు తీసుకుని వినోబా భావయ్య గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారట. ఇలాగా ఇద్దరు మహానుభావులు గనక సంభాషించుకుంటే లోకానికి ఉపకారమైనటువంటి ఎంత గొప్ప విశేషమైనటువంటి విషయాలు మనకి తెలియటం, అది చెప్పుకోవడం కేవలం పరమాత్మ అనుగ్రహంగా భావిస్తూ సర్వం శ్రీ చంద్రమౌళీశ్వర పరబ్రహ్మార్పణమస్తు. అయితే ఒక ఆవిడ కమెంట్లో ఒక ప్రశ్న వేశారండి, ఇంతమంది దేవుళ్ళు ఉంటే కన్నీళ్లు తుడిచేవాళ్ళు ఎవరూ లేరు, కన్నీళ్ళు ఎవరు ఎందుకు తుడవట్లేదని ఏదో ప్రశ్న వేశారండి. నేను ఒక మాట చెప్తాను, భగవంతుడు కేవలం కన్నీళ్లు తుడవడానికి మాత్రమే కాదండి, ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈశ్వరుడి యొక్క నిర్ణయం చాలా విచిత్రంగా ఉంటుంది. మనం చేసుకున్నటువంటి పురాకృత కర్మలకి మనం ఆ కర్మలకి తగినటువంటి కర్మని మనం అనుభవించి దాని నుండి బయటపడేలా చేస్తాడు ఈశ్వరుడు. అది చాలా పెద్ద సాయం. అంతేగాని ఎప్పటికప్పుడు వచ్చిన కష్టానల్లా తొలగించమని అడుగుతూ ఉంటే నీ తాలూకా కష్టము మళ్ళీ అనుభవించడానికి మళ్ళీ నువ్వే పుడుతూ ఉండాలి. ఇదే నడిచే దేవుడు అనేటువంటి పరమాచార్యుల వారికి అనారోగ్యం చేస్తే ఎంతమంది ఎన్ని మందులు ఇచ్చినా వేసుకోలేదు. ఈ శరీరానికి అనుభవించే యోగం ఉంది, అది అనుభవించిన తర్వాత దాని అంతటి అదే పోతుంది అని చెప్పారు. అది వాళ్ళు ప్రాజ్ఞులు కాబట్టి అలా చేయగలిగారు, మనం అలా చేయడం అసాధ్యం. కానీ భగవంతుడంటే ఒక కన్నీళ్లు తుడవడానికి మాత్రమే కాదమ్మా, కన్నీళ్లు తుడిచేవాడు, ఆ కన్నీళ్లు వచ్చిన తర్వాత మళ్ళీ రాకుండా చేసేటువంటి వాడు. భగవంతుడి దగ్గరికి వెళ్ళి కష్టాలు పోవాలని అడగకూడదు. కష్టాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి, కష్టాలు లేనటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. అయితే కష్టాలు వచ్చినా ఆయన్ని విస్మరించకుండా ఉండేటువంటి గొప్ప స్థితిని, దాంతోపాటు ఆ కష్టాల్ని అనుభవించేటువంటి గొప్ప ధైర్యాన్ని మనకిమ్మనమని ఈశ్వరుని అడగాలి. ఆ మాట అడిగినందుకు ఆయన కరిగి కష్టాలు తీసేస్తారు. కాబట్టి ఆ మాటను దృష్టిలో పెట్టుకుంటారని అనుకుంటూ సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.